నా వ్యక్తిగత విషయాలన్నీ కూడా ఎత్తి మాట్లాడారు. ఒకటి, నేను అక్కడ మున్సిపల్ ఆఫీస్లో పార్కులో చెట్లు కోసిన వాసం నిజమే. ఏమి టెండర్లో ఎత్తుకొని కోసుకున్నా చెట్లు, చనిపోయిన చెట్లని వర్షానికి అక్కడ నీళ్లు నిలబడిపోయి వర్షంలో చెట్లు బాగా ఎండి చనిపోతే దాన్ని టెండర్లో తీసుకొని వాళ్ళ తెలుగుదేశం వాళ్ళే తీసుకున్నారు. ఇంకా ఒక ఇద్దరు నాకు డబ్బులు ఇవ్వాలి, అందులో కూడా తెలియకుండా లక్షల లక్షలు కొట్టేసినాడు, చెట్లు కోసేసినాడు. రా, నేను డబ్బులకు పాట పాడి ఎత్తుకునింది, నేను సత్యం చేస్తా, నువ్వు వచ్చి సత్యం చేస్తావా? నెక్స్ట్ పందుల గురించి మాట్లాడినావు. ఓకే, పందులు ఎవరు నేను పట్టించినానా? మున్సిపాలిటీ వాళ్ళు మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి పందులు పట్టుకొని పోతా ఉంటే నీ వార్డులో వాడు నువ్వు వాడికి చేసేదానికి యోగ్యత లేకపోతే నా దగ్గరకు వస్తే ఎక్కడ పోతాయని నేరుగా ముసలిముడుగు దగ్గర పోయి నేను బండి ఆపి
నేను ఏం చెప్పినాను? పర్సనల్గా పోవద్దు, పర్సనల్గా పోవద్దు అని చెప్పిన. నువ్వు కావాలనే పర్సనల్గా పోతావు. నేను అందగాడంట, నాకు ఆడ ఒక ఫ్యామిలీ ఉందంట, ఇంకో ఫ్యామిలీ ఉంది ఆడాడని చెప్తాను. నువ్వు దీపం పెట్టి చూసినావా? దీపం పెట్టి చూసినావా చెప్పు, అడుగు అడుగుతానా? ఈ నిన్ను మాట్లాడితే మాత్రము మీ భార్య నీ పైన గొడవకు వస్తుందని చెప్తావు. ఇవి ఇవంతా మాట్లాడితే మాకు మా ఇంట్లో మా అడగరా?
మళ్ళీ నిన్న అదే నాయకుడు ఏమంటాడంటే త్వరలో వైసీపీ నాయకులంతా శ్రీకృష్ణుని జన్మస్థలం చేరుకునే రోజులు దగ్గర పడినాయంటే, అంటే ఏమంటే మమ్మల్ని అంతా ఇంక జైలుకి పంపిస్తాను అని బెదిరిస్తున్నాడు. టౌన్ కన్వీనర్ గారు ఇసుక గురించి మాట్లాడినారు. ఇసుక ఆయన ఏం బట్టకాల్చిన మొగాన్ని ముందు వేసి వీళ్ళు వెళ్ళిపోయేది వీళ్ళ పాటికి. మనం ఏం చేయాలి, అది రుద్దుకొని వేసి మళ్ళీ నల్లగా చేసుకుని మనం కడుక్కోవాలా. దానికోసం ఆయన ఏం చేశా, ఎవరు చేయని పని ఆయన గుళ్ళోకి వచ్చి స్నానం చేసి కర్పూరం అంటించి ఇదే పత్రికా విలేకరుల ముందర సత్యం చేశారు. మీరేం చేయాలా? జై జగన్. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి నాయకత్వం, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి నాయకత్వం, పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారి నాయకత్వం, పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారి నాయకత్వం, వెంకటగౌడల నాయకత్వం, వెంకటగౌడల నాయకత్వం, వెంకటగౌడల నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్.
మూడు రోజుల క్రితం మేము ఇదే వైఎస్ఆర్సీపీ ఆఫీస్ నుంచి ప్రెస్ మీట్ ఇవ్వడం జరిగింది. నేనేమడిగాను, ప్రజలకు నీటి సౌకర్యం కోసం అక్కడ వాటర్ ట్యాంక్ ఒకటి ఉంది, ఆ ట్యాంక్ నుంచి ప్రజలకు నీళ్లు పోవడానికి అక్కడ పైప్ లైన్ పోయింది, దాని ద్వారా మార్చినారు, మనకు ఫ్యూచర్లో కూడా వాటర్ మున్సిపాలిటీకి అవసరము అని చెప్పి నేను ప్రెస్ మీట్ ఇచ్చా.
దానికి కొంతమంది గుమ్మడికాయల దొంగలంటే భుజాలు తడుపుకున్నట్టు దాని గురించి, ఆ వాటర్ ట్యాంక్ గురించి, వాటర్ పైప్ లైన్ గురించి మాట్లాడాల్సింది పోయి నా వ్యక్తిగత విషయాలన్నీ కూడా ఎత్తి మాట్లాడారు. ఒకటి, నేను అక్కడ మున్సిపల్ ఆఫీస్లో పార్కులో చెట్లు కోసిన వాసం నిజమే. ఏమి టెండర్లో ఎత్తుకొని కోసుకున్నా చెట్లు, చనిపోయిన చెట్లని వర్షానికి అక్కడ నీళ్లు నిలబడిపోయి వర్షంలో చెట్లు బాగా ఎండి చనిపోతే దాన్ని టెండర్లో తీసుకొని వాళ్ళ తెలుగుదేశం వాళ్ళే తీసుకున్నారు. ఇంకా ఒక ఇద్దరు నాకు డబ్బులు ఇవ్వాలి, అందులో కూడా తెలియకుండా లక్షల లక్షలు కొట్టేసినాడు, చెట్లు కోసేసినాడు. రా, నేను డబ్బులకు పాట పాడి ఎత్తుకునింది, నేను సత్యం చేస్తా, నువ్వు వచ్చి సత్యం చేస్తావా? నెక్స్ట్ పందుల గురించి మాట్లాడినావు. ఓకే, పందులు ఎవరు నేను పట్టించినానా? మున్సిపాలిటీ వాళ్ళు మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి పందులు పట్టుకొని పోతా ఉంటే నీ వార్డులో వాడు నువ్వు వాడికి చేసేదానికి యోగ్యత లేకపోతే నా దగ్గరకు వస్తే ఎక్కడ పోతాయని నేరుగా ముసలిముడుగు దగ్గర పోయి నేను బండి ఆపి ఆ పందులు వేసుకొని పోయేవాడు కూడా నాతోనే ఉన్నాడు. నేను ఒక్కడే పోలా, నేను ఒక్కడే పోయింటే నువ్వు అనుకోవచ్చు. ఆ ఎవడవైతే పందులు వేసుకొని పోతా ఉన్నారో ఆ పందులు వ్యక్తి కూడా నాతో కూడా బండిలో ఇద్దరం పోయి అక్కడ బండి ఆపి పందులు దింపమంటే వాడు దింపడానికి కుదరదంటే సరే కమిషనర్తో మాట్లాడదామని వచ్చేసినాం తప్ప నేను ఆ పందులోడి దగ్గర డబ్బులు తీసుకున్నానని అమ్మినానని తప్పులంతా బొంకుతావు. దానికి కూడా రా, కాణిపాకమైనా సరే మీ మసీ చర్చ అయినా సరే నేను రెడీ. ఇంకొకటి, నా వార్డులో మానలు కోసినానంటావు, నేను ఎక్కడ కొయ్యలేదే, కోసినట్టు ప్రూవ్ చేయి. ఒకడు ఇల్లు ఇంటి మీద చింతమానుంటే అది పడిపోతూ ఉంటే రికమెండ్ చేసిన, ఎక్కడ ఫారెస్ట్ రేంజ్ ఆఫీస్లో పోయి రికమెండ్ చేసిన ఆ వార్డులో ఇంక నేను నేను ఎందుకు ఉండేది కొరకను కాదు, నేను యాజ్ ఏ కౌన్సిలర్గా నేను అక్కడ వాళ్ళకి సేవ చేయాలి కాబట్టి నేను పోయి రే మన రేంజ్ ఆఫీస్లో పోయి పర్మిషన్ తీసి ఇచ్చిన. వాడే కోసుకున్నాడు, వాడే అమ్ముకున్నాడు. దాంట్లో కూడా నేను తిన్నానంటావు. ఒక్క రూపాయి కానీ ఒక్క ముక్క కానీ నేనేమన్నా తీసుకుంటే కూడా నేను రెడీ కాణిపాకం రావడానికి. నువ్వు వస్తావా? లేదు, పలమనేరులో పవిత్రమైన చర్చ్ ఉంది ఎంపీటీ రోడ్లో, దాంట్లో నేను వచ్చి నేను నాకు దేవుడు అంటే చాలా ఇది, నేను వస్తాను, అదే మీ చర్చిలోనే ప్రమాణం చేయడానికి రెడీ, రేపే రెడీ నేను. మాటలు ఉన్నాయనేసి మాట్లాడటం నువ్వు నేనంటే ఏం నీకు తెలియదు పూర్తిగా. ఏం చేస్తావు? ఈరోజు నువ్వు ఇస్తావు, రేపు మేము ఇస్తాం, నేను రెడీ. ఈరోజు నువ్వు ఇవ్వచ్చు, రేపు నేను ఇస్తా, రేపు ఇచ్చే టైం నాకు వస్తుంది. మాటలు నువ్వు ఆలోచించి మాట్లాడాలి కానీ నన్ను ఆలోచించి మాట్లాడమనొద్దు. నేను ఎక్కడే కానీ ఎవరు మీ పర్సనల్ విషయాలు నేను ఎక్కడా మాట్లాడలే. నా నేను ఇప్పుడు పర్సనల్ విషయాలు ఎత్తినాను అనుకో, నువ్వు ఎక్కడెక్కడ ఏమేమి చేసింది ఏ టు జెడ్ నాకు తెలుసు. కానీ నేను అంత మూర్ఖునైతే కాదు. నువ్వు నా గురించి మాట్లాడిన దాని గురించి నేను మాట్లాడుతున్నాను. నువ్వు మాట్లాడాల్సిందేమి? ఆ పైప్ లైను, ఆ వాటరు మీకు సంబంధం లేదా? మీరు మున్సిపాలిటీలో లేదా? ఆ వాటర్ నువ్వు తీసు తాగడం లేదా?
దాని గురించి ఆలోచించు. నేను మున్సిపాలిటీ ప్రజలందరి కోసం మాట్లాడినాను. అందరూ అందరూ చూస్తూ ఉన్నారు, మున్సిపాలిటీలో ప్రతి ప్రజలు చూస్తూ ఉన్నారు. ప్రజలే రేపు మున్సిపల్ ఎలక్షన్లో దానికి సమాధానం చెప్తారు. నువ్వు ఇంకా ఎవడు వాడు ఒకడేనా వాడు ఒకడేనా ఇంకెవరు లేరా అని చెప్పి నిలబడినావు. నిలబడిన దానికి ఆ వార్డుకి ఏదైనా డెవలప్మెంట్ చెయ్యి, ఆ వార్డులో మంచి చెడ్డలు చూడు. అంతేగాని ఊరికి అనవసరంగా అందరిపైన ఊరికే బురద చల్లాలని చూడడము తప్పు. అలా చేయొద్దు. మాకు కూడా తెలుసు నీ ఇదంతా ఎత్తి బయట వేయాలంటే మాకు మా నాయకులు ఆ యొక్క ఇది మాకు నేర్పిలే, మీకు నేర్పిస్తున్నారేమో. మీరు ఎంతసేపు అమరన్న మాకు అది నేర్పిలే అది నేర్పిలే అది నేర్పిలే అంటున్నారు. కరెక్టే. మీరు ఇప్పుడు మీరు చేస్తాం లేదు, వ్యక్తిగత దూషణలకు వస్తున్నారు. వద్దు, మనము రాజకీయంగా మాట్లాడాలా. రాజకీయంగా నేను తప్పులు చేస్తే నువ్వు ఎత్తేయి, నో ప్రాబ్లం. నువ్వు తప్పులు చేసినవి కూడా మేము మూసి పెడతాన్నాం. అవి ఎత్తేయాలంటే ఎంతసేపు పట్టదు. మేము అది మీ విజ్ఞప్తికే వదిలేస్తాను. దయచేసి ఇంకొకసారి ఇట్లాంటివంతా మాట్లాడద్దు. ఇంకొక ఆయన మా అన్న, మా సుబ్బన్న, నాగరాజా వాడా వీడా అని మాట్లాడినాడు. అన్న ఇప్పుడు ఇప్పుడు వస్తా ఉండేది, మేమేదో ఎప్పటి నుంచో ఉన్నాము. అన్న దాంట్లో పవర్ చూపించాలని చూపిస్తున్నాడు. అన్నకేదో వార్డు ఇన్ఛార్జ్ ఇస్తామన్నారంట. మమ్మల్ని మాట్లాడితే అన్నకేదో వార్డు ఇన్ఛార్జ్ ఇస్తామన్నారంట అన్న. అందుకని ఏదో మాట్లాడినాడు. మేము మాట్లాడాలంటే కూడా చాలా ఉన్నాయన్నా, అవి పత్రికా మూలకంగా మీడియాలో పెడితే చాలా ఇబ్బంది అవుతుంది. ఇంకా దాన్ని నీ విజ్ఞతగా వదిలేస్తా ఉన్నా. మేమంత చండాలమైన వాళ్ళం అయితే కాదు. దానిపైన మీ ఇష్టం. ఇంకా మాట్లాడాలంటే మళ్ళీ మేము అవన్నీ కూడా బయట పెట్టాల్సి వస్తుంది. దాని తర్వాత మీ ఇష్టం అన్న. నమస్తే నో సుబ్బన్న, నాగరాజన్న.
ముఖ్యంగా ఇక్కడ విచ్చేసిన సోషల్ మీడియా వాళ్ళకు మరియు మా వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ కూడా నమస్కారాలు. ఈ సందర్భంగా మొదటి రోజు మేము ప్రెస్ మీట్ ఇచ్చినప్పుడు మేము ఏదో మాట్లాడినాము. దాని తర్వాత దానికి అటుపక్క ఉన్న వాళ్ళు టీడీపీ వాళ్ళు మళ్ళీ దానికి ఏదో కౌంటర్ ఇచ్చినారు. నేను ఈ సందర్భంగా ఒక సామెత సామెత గుర్తొస్తాను నాకు. ఏమంటే, పచ్చ కామర్లోకి లోకమంతా పచ్చ కనబడుతుందంట. నేను ఇది ఎందుకు చెప్తున్నానంటే, నేనేం చెప్పినాను అబ్బా, నేను నేనేం చెప్పినాను, రాజకీయంగా నువ్వు ఎక్కడ నిలబడినా నీకు నేనే మొగుడని చెప్పిన. అంతేగా నేను చెప్పింది. ప్రస్తుతంలో కూడా అదే నేను నేను చెప్పిన, వేరే నేనేం చెప్పలే. దానికి మొగోళ్ళు మొగోళ్ళు పెళ్లి చేసుకుంటారు, నువ్వు పుంగనూరుకు పో, మదనపల్లికి పో, సంతలోకి పో, లేదంటే మీ హేమంత్ రెడ్డి ఇంతకుముందు ఆడ ఉన్నారు కదా, ఇది అదేమది మార్కెట్ కమిటీ చైర్మన్ ఆడికి వస్తారు, అక్కడికి పో. నేను ఆడికి పోయేది ఏముంది, నాకు అలాంటి అలవాటు లేదబ్బా, నేను అలాంటి వాడు కాదు. నీకేమైనా ఉందేమో నాకు తెలియదు, నువ్వేమైనా అలాంటి అలవాట్లు నీకు ఉందేమో, మొగోళ్ళు మొగోళ్ళు దగ్గర పోయే అలవాటు నాకైతే లేదు.
నేను ఏం చెప్పాను? పర్సనల్గా పోవద్దు, పర్సనల్గా పోవద్దు అని చెప్పిన. నువ్వు కావాలనే పర్సనల్గా పోతావు. నేను అంతగాడంట, నాకు ఆడొక ఫ్యామిలీ ఉందంట, ఇంకో ఫ్యామిలీ ఉంది ఆడాడని చెప్తాను. నువ్వు దీపం పెట్టి చూసినావా? దీపం పెట్టి చూసినావా చెప్పి అడుగు, అడుగుతానా? ఈ నిన్ను మాట్లాడితే మాత్రము మీ భార్య నీ పైన గొడవకు వస్తుందని చెప్తావు. ఇవి ఇవంతా మాట్లాడితే మాకు మా ఇంట్లో మా అడగరా? వద్దే స్వామి, పర్సనల్గా వద్దని చెప్పి ఎన్నిసార్లు చెప్తాను. కుక్కతో ఒక వంకర, నీ బుద్ధి వంకర అంతే. ఏమి ఇంక బీట నువ్వు ఏమైనా మాట్లాడుకోయా నా గురించి, నేను ఇంకా నేను స్పందించను, ఇంకా నేను స్పందించను, నీ విధంగా వదిలేస్తున్నా నేను. ఇంకా ఇంక నువ్వు మాట్లాడి నేను మాట్లాడి ఊరికి అనవసరం ఇదంతా. ఇకపోతే సుబ్రహ్మణ్యం సుబ్బు సిమెంట్ శ్యామన్న సిమెంట్ శ్యామన్న అని, అవునారైనా నేను సిమెంట్ వ్యాపారం చేసినాను, భారతీ సిమెంట్ డీలర్ నేను, పలానా ఫస్ట్ డీలర్ నేను, సిమెంట్ వ్యాపారమే చేసింది. నేను వేరే వ్యాపారం చేయలేదా? నేను సారాయం నేనా, గంజాయి నేనా, ఇంకోటి అమ్మినాను ఇంకోటి అమ్మినానా? నేనేది అమ్మలేదు. నేను సిమెంట్ వ్యాపారం చేసి తప్పేమి ఉంది? వ్యంగ్యంగా మాట్లాడతావు నువ్వు, నీ వయసు ఏమి? ఇంకో మా పోతే నువ్వు ఆడొస్తే రెడ్డి అంటావు, ఇటు వస్తే ఎస్సీ అంటావు. నేను నాకు ఏ ఏ దీంట్లో టికెట్ ఇచ్చినారనేది అమరన్న చెప్తాడు. నాకు టికెట్ ఫస్ట్ టికెట్ ఇచ్చింది అమరన్నే, ఆయన అడిగి చెప్తాడు ఏ కోటలో ఇచ్చినాడో. అర్థమవుతుందా? దయచేసి ఇట్లాంటి వాళ్ళ దగ్గర అంతా మాట్లాడించి మీ వాల్యూ మీరు పోగొట్టుకోవద్దండి, మమ్మల్ని వాల్యూ లేకుండా చేయొద్దండి. మేము వాళ్ళ గురించి మాట్లాడితే మాకే వాల్యూ తక్కువ. కాబట్టి మీ విజ్ఞతకి వదిలేస్తున్నాము. ఏమి పత్రిక మీ సోషల్ మీడియా వాళ్ళకు కూడా చిన్న విన్నపం, మీరు ప్రెస్ మీట్ ఇచ్చేటప్పుడు వాళ్ళ బ్యాక్గ్రౌండ్ చూసుకొని ఎవరితో మాట్లాడించాలి ఏమని చెప్పి దయచేసి మాట్లాడించండి. ఎందుకంటే అది మీరు చూసే వాళ్ళకు జనాలు కూడా వికారంగా ఉంటుంది చూస్తే. ఈ చిన్న విన్నపం మీకు అంతే. నమస్కారం.
అందరికీ నమస్కారం. ఇక్కడ విచ్చేసిన మా వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ నా ప్రత్యేక ధన్యవాదములు. అలాగే ఇక్కడ వచ్చిన సోషల్ మీడియా వారికి అందరికీ నా ధన్యవాదములు. నిన్న మొన్నటి దినం ప్రెస్ మీట్ ఇవ్వడం జరిగింది. దాంట్లో ఒక వ్యక్తి నా గురించి మాట్లాడుతూ, ఒరే స్వామి, నీ గురి నువ్వు ఎమ్మెల్యే గురించి మాట్లాడే స్థాయి నీది అన్నాడు. కరెక్టే, ప్రామిస్తో నాది ఎమ్మెల్యే గురించి మాట్లాడే స్థాయి అయితే అంత వయసు నాకు లేదు, అంత స్థాయి నాది కాదు. కానీ ఒక విషయం అయితే చెప్తాను, ఆ ఎమ్మెల్యే విషయం గురించి ఎందుకు మాట్లాడాల్సి వచ్చిందంటే, నువ్వు హాస్పిటల్కి పోయినావని చెప్పినావు. హాస్పిటల్కి పోయినప్పుడు నువ్వు వీడియో చేయడమో మర్చిపోయినట్టున్నావు. వీడియో చూసినావంటే ఫస్ట్ మా ఎమ్మెల్యే గురించి ఎవరు మాట్లాడాలని తెలుస్తుంది. మా ఎమ్మెల్యేని మీరు అర్ధ రౌండ్లో వెళ్ళిపోయినా అని చెప్పినందుకు గతంలో జరిగింది అని చెప్పినా, మళ్ళీ దానికి నువ్వేం చెప్పినావంటే నాలుగో రౌండ్లో వెళ్ళిపోయింది నిజమా కాదా అంటే, నాలుగో రౌండ్ కాదు ఐదో రౌండ్లో బయట పోయినాము. అది కూడా చెప్తాను. బయట ఎందుకు పోయినామంటే కుప్పం కాన్స్టిట్యున్సీలో బూత్ ఏజెంట్లుగా ఉన్న ఏజెంట్లుగా ఉన్న కౌంటింగ్ ఏజెంట్లంతా బయట తరిమేస్తారని తెలిస్తే వాడికి మేము పరిగెత్తి పైకి పోయి వాళ్ళతో రిటర్నింగ్ ఆఫీసర్తో గొడవ పెట్టుకొని వాళ్ళ లోపల వదిలేసి మళ్ళీ వచ్చినాం. పదిహేడో రౌండ్ వరకు మేము ఉన్నామా లేదా అనేది నువ్వు ఆ రోజు సీసీ కెమెరాలో చూపించేస్తే నేను జీవితంలో రాజకీయమే మాట్లాడను.
ఒకటి. రెండోది, రెండు వేల తొమ్మిదిలో మా రాజశేఖర రెడ్డి వేవ్ ఉన్నప్పుడే అమరన్న పంతొమ్మిది వేలతో గెలిచినా అని చెప్పిన మంచిది. ఆ తాత ముత్తాతల కాలం పక్కలో పెడితే ఈ ఎలక్షన్ ముందు ముందు ఎలక్షన్ లెక్కేద్దాం. మేము సింగిల్గా పోటీ చేసినాం. ముప్పై మూడు వేల ఓట్ల మెజారిటీతో ముప్పై మూడు వేల ఓట్ల మెజారిటీతో గెలిచాం. ఇంకా ఏడు ఈవీఎం లెక్కించాల్సిన ఉన్నాయి. బహుశా అవి కూడా మంచి మెజారిటీ వచ్చే బూతులే. ఒక నలభై వేల దాకా వచ్చే ఛాన్స్ ఉండింది. ముప్పై మూడు వేలకి మేము ఇంకంతా బయలుదేరాల్సి వచ్చి వచ్చేసినాము. మరియు మీరు ఇప్పుడు కూటమితో ఉండి మీ మెజారిటీ ఎందుకు ఇరవై వేలు పడిపోయిందో మీకు అర్థమవుతుందా? అంటే అప్పుడు మీరు చెప్పేది జనసేన వాళ్ళు మీకు ఓట్లు వేయలేదనా, బీజేపీ వాళ్ళు మీకు ఓట్లు వేయలేదనా, వాళ్ళు వేయకుండా మీరు గెలిచారని చెప్తున్నారా? అది ఇంకా జనసేన వాళ్ళు ఆ బీజేపీ వాళ్ళే తెలుసుకోవాలా. మళ్ళీ నిన్న అదే నాయకుడు ఏమంటానంటే త్వరలో వైసీపీ నాయకులంతా శ్రీకృష్ణుని జన్మస్థలం చేరుకునే రోజులు దగ్గర పడినాయంటే, అంటే ఏమంటే మమ్మల్ని అంతా ఇంక జైలుకి పంపిస్తాను అని బెదిరిస్తున్నాడు. అవునులే, అది నీకు అలవాటే. ఎందుకంటే గతంలో నీ వార్డులో ఎలక్షన్ జరిగినప్పుడు కొట్టించిన అధికారులు నన్నే. మళ్ళీ మన జగన్మోహన్ రెడ్డి గారు బంగారుపాలెం పర్యటన వచ్చినప్పుడు అప్పుడు నన్ను కొట్టిస్తున్నారు. అంటే ఎవరైతే ఎక్కువగా మాట్లాడతారో నన్ను కొట్టిస్తాము, జన్మస్థలాలకి శ్రీకృష్ణ జన్మస్థలానికి బెదిరిస్తాము బెదిరిస్తున్నారు. దీన్ని బట్టి అర్థం చేసుకోవాలా రాజకీయం యాడికిపోతుంది అంటే ఒక ప్రశ్నిస్తే వాళ్ళని జైలుకి వేపిస్తామని ఇండైరెక్ట్గా మా వైసీపీ నాయకులను అయితేనేమి కార్యకర్తలను అయితే బెదిరిస్తున్నారు. నీ బుడ్డా బెదిరింపులకి ఎవడు భయపడము. కావాలంటే ఇంకా రెండు దెబ్బలు తినేసుకోవాలంటే మళ్ళీ ప్రెస్ మీట్ పెడతామే కానీ ఆపము. దీనికి ఎవరు బెదరరు. సబ్జెక్ట్ మాట్లాడినారు మా వాళ్ళు, మా నాయకులు కానీ మా కౌన్సిలర్స్ కానీ ఏమడిగినా సబ్జెక్ట్ మాట్లాడినారు. సబ్జెక్ట్ మీరు ఏమి ఇవ్వాలి కౌంటర్ అంటే సబ్జెక్టే ఇవ్వాల. వ్యక్తిగత కారణాలు అంటే వ్యక్తిగత అయితే మా మీకు నాలుగింతలు మా దగ్గర ఉన్నాయి. వ్యక్తిగత దూషణలకు మేము పోలేదు. మీరు మళ్ళీ వ్యక్తిగతంగా వస్తే మళ్ళీ మేము వ్యక్తిగతంగా మేము కూడా స్టార్ట్ చేస్తాం. దానివల్ల ఎంతైనా కానీ దాన్ని మేము తగ్గేదే లేదు. మా టౌన్ కన్వీనర్ గారు ఇసుక గురించి మాట్లాడినారు. ఇసుక ఆయన ఏం బట్టకాయలు మగాని ముందు వేసి వీళ్ళు వెళ్ళిపోయేది వీళ్ళ పాటికి. మనం ఏం చేయాలి, అది రుద్దుకొనేసి మళ్ళీ నల్లగా చేసుకుని మనం కడుక్కోవాలా. దానికోసం ఆయన ఏం చేశా, ఎవరు చేయని పని ఆయన గుళ్ళోకి వచ్చి స్నానం చేసి కర్పూరం అంటించి ఇదే పత్రికా విలేకరుల ముందర సత్యం చేశారు. మీరేం చేయాలా, ఆయన చేసిన తప్పు సత్యమైతే మీరు పోవాలా. ఎవరైతే ఈ ఆరోపణ చేశారో అతను పోయి స్నానం చేసి కర్పూరం అంటిట్టి ఏం చెప్పాలంటే, లేదు ఆయన చేసిన తప్పు సత్యము నేను చెప్పింది నిజమంటే తప్పు చేసింటే మా కన్వీనర్కి ఆ దేవుడు శిక్షించని, లేదా నిన్ను ఆ దేవుడు శిక్షిస్తాడని తెలియజేస్తాను. కానీ నీలాగా సబ్జెక్ట్ లేకుండా మాట్లాడము. ఇంకోటి, మా ఎక్స్ చైర్పర్సన్ వాళ్ళ భర్త వాడి గురించి ఏదో చెప్పినారు, అది కూడా మాట్లాడతాం. ఆ రోజు నేను అడిగిన పాయింట్ ఏమి, అది సబ్జెక్టే. ఏమడిగినా అన్నా ఆడున్న వైన్ షాప్ ఉండాలా లేదా అని నేను అడగలా. వైన్ షాప్ టైమింగ్స్ ఏమి, ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, ఎప్పుడు ఎండ్ అవుతుంది, అంటే మందు ఎన్ని గంటలకి షాప్ తెరుస్తారు, ఎన్ని గంటలకు మూస్తారు అని అడిగినా. మీరేం చెప్పాలా, ఇన్ని గంటలకు తెరుస్తాం, ఇన్ని గంటలకు మూసేస్తామా అని చెప్పాలా. మళ్ళీ ఏమన్నా దొరుకుతుందా అని అడిగినా.
దొరుకుతుందంటే దొరుకుతుంది అని చెప్పండి, దొరకలేదు దొరకలేదని చెప్పేయండి. అంతేగాని ఆ పాయింట్ ఎత్తల. వాళ్ళ వాటిలోనే లాటరీ టికెట్ల వల్ల ఎంతోమంది నాశనం అయిపోతున్నారు, దాని మీద చర్యలు ఏమైనా తీసుకున్నారా, దాని మీద మీరే చేస్తానని చెప్పినాడు. మీరు చెప్పండి, లాటరీ టికెట్లు అమ్ముతామంటే అమ్ముతానమని చెప్పేయండి, అమ్మిపిస్తామంటే అవును మేము అమ్మిపిస్తామని చెప్పండి, లేదా లాటరీ టికెట్లు అమ్మిపిలేదంటే అమ్మిపిలేదని చెప్పండి. అవదిలేసి ఈ సబ్జెక్ట్ లేకుండా నువ్వు ఆ ఇంట్లోనేది ఆయన ఆయన అనేది నువ్వు పిల్లోడా అనేది, ఆయనకి ఇంక రెండు రెండేళ్ళు పోతే వాళ్ళ కొడుకు పెండ్లు వేరే చేయాల, శ్యామన్న కొడుక్కి ఇంక పెండ్లు వేరే చేయాల. ఆయన పిల్లోడు అనేది ఒక రోజు ఇంకో రోజు ఇంకో రోజు మూడు మా ఏదో గలీజ్ పెట్టిపోయింది ప్రెస్ మీటే. ఏదన్నా ప్రెస్ మీట్ ఇస్తే ఈ పరమ జనాలంతా చూస్తా ఉంటే సబ్జెక్ట్ సబ్జెక్ట్ పోతా అంటే బా ఇది బాగుంది చూడాలనికి గలీజ్గా పోయిందంటే వాళ్ళకు కూడా మన ముంద విరక్తి పుట్టిపోతుంది. దయచేసి మీరేమన్నా ఉంటే సబ్జెక్ట్ మాట్లాడండి. సబ్జెక్ట్ ఇస్తే మేము సబ్జెక్టే ఇస్తాం. మీరు సబ్జెక్ట్ ఇవ్వకపోతే మీరు ఇంక పర్సనల్ లైఫ్ పోతే ఇంకా మేము ఓపిక పడతాం, మీరు ఇంక బెదిరిస్తారు. అంటే మళ్ళీ మీ పర్సనల్ లైఫ్ ఉందని తెలుసు, మీ తప్పులు ఉన్నాయని తెలుసు, మీ తప్పులు టౌన్లో ఏమేమి జరిగినా అన్నీ నాకు మాకు తెలుసు. ఇది ఆడవీళ్ళు చెప్తారు అనేసి ముందుగానే మీరంతా శ్రీకృష్ణ జన్మస్థలానికి పోతారంటే మిమ్మల్ని అంతా ఇక జైలుకి పంపిస్తామనే మాటని చెప్పకనే చెప్తాను. దీనికి ఎవడు భయపడ్డు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఎట్లేదు, దేనికైనా మేము సిద్ధమే, మా పార్టీ సిద్ధం. ఓకేనా అందరికీ.